సర్వేభ్యో నమో నమః. నమస్కారః. మమ నామ తిరుమలేశః. ఈరోజు మనం భగవద్గీత గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకుందాం. భగవద్గీత అంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు, అంటే సాక్షాత్తు భగవంతుడి ద్వారా వచ్చిన గీత శ్రీమద్ భగవద్గీత. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. భగవద్గీత చదవడం వల్ల ఏంటి లాభం అంటే, భగవద్గీత చదవడం ద్వారా మనం అన్నీ పొందవచ్చు. జీవితంలో ఏది అనుకుంటే అది సాధించవచ్చును. ఇప్పుడు ఉత్తమ సంతానం మనకు కావాలి అంటే భగవద్గీతను మనం చదవచ్చును. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కొంతమంది ఇలా చేసి దాంట్లో కృతకృత్యులయ్యారు. కాబట్టి మనం కూడా భగవద్గీతను ఆచరించి చదివి ఉత్తమ సంతానం, సత్ సంతానాన్ని మనం పొందవచ్చును. భగవద్గీత ద్వారా ఎలా మనం చేయాలి అంటే, చక్కగా మనం ఆ రోజు స్నానం చేసి భగవంతుడి దగ్గర పూజ చేసి ఆ భగవద్గీత పారాయణం చేసిన తర్వాత ఆ భగవంతుడికి నమస్కారం చేసుకొని సంతానం కోసం మనం ప్రయత్నం చేయవచ్చును. ఇది శాస్త్రంలో కూడా, భగవద్గీతలో కూడా చాలామంది చెప్పబడింది. ఎప్పుడైతే మనం భగవంతుడి నామం తలిచి భగవంతుడి యొక్క స్తోత్రాన్ని కానీ, మంత్రాన్ని కానీ, వ్రతాన్ని కానీ, శ్లోకాన్ని కానీ చదివి మనం ఉత్తమ సంతానం కోసం ప్రయత్నం చేస్తామో అప్పుడు తప్పకుండా అది సఫలమవుతుంది అని మనకు శాస్త్రంలో చెప్పబడింది. అందుకని భగవద్గీత చదివి సత్ సంతానాన్ని పొందినవారు చాలామంది ఉన్నారు. అట్లాగే గర్భాధారణం అయిన తర్వాత కూడా భగవద్గీతను మనం చేసుకోవాలి. ఎందుకంటే లోపల ఉన్న ఆ శిశువు ఒక సంస్కారాన్ని పొందాలి అంటే మనం గర్భాధాన సంస్కారం అనేది ఒకటి చేస్తాము. దాని తర్వాత మళ్ళీ నిత్యము ఆ గర్భం ధరించిన ఆ మహిళ భగవద్గీత చదువుతూ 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 ఎప్పుడైతే ఆ సంతానాన్ని పొందుతుందో అప్పుడు వచ్చే ఆ పిల్లవాడు కానీ, ఆ శిశువు కానీ, ఆ అమ్మాయి కానీ, ఆ బాబు కానీ ఉత్తమ సంస్కారవంతమైన శిశువులుగా రూపొందుతారు, ఈ లోకంలోకి వస్తారు, ఉత్తమ ప్రయోజకులుగా తయారవుతారు అనేది మనకు శాస్త్రంలో చెప్పబడింది. అందుకని సత్ సంతానాన్ని పొంది సత్పుత్రుల్ని కానీ పుత్రికలు కానీ పొందడానికి మనకు భగవద్గీత ఎంతగానో దోహదపడుతుంది. అందుకనే గర్భిణులు చాలామంది నేడు అనేక రకాల సినిమాలు, సీరియళ్ళు, ఇతర వ్యాపకాలతో వాళ్ళు సమయాన్ని వృధా చేస్తున్నారు.
భగవద్గీత వినడం, భగవద్గీత చదవడం, భగవద్గీతను ప్రచారం చేస్తూ ఉండడం ద్వారా వారికి సత్ సంతానాన్ని పొందడానికి అవకాశం కలుగుతుంది. భగవద్గీతను రికార్డ్ చేసి మీకు పంపించడం జరుగుతుంది. మీరు మా ఫోన్ నెంబర్ తప్పకుండా ఈ భగవద్గీత పాడే విధానం, అట్లాగే ఎలా మనం ఆచరించాలి, భగవద్గీతను మనం ఎలా మనం మన జీవితంలో ముందుకు తీసుకెళ్ళాలి, ముఖ్యంగా గర్భిణులు తప్పకుండా ఈ భగవద్గీతను మనం అధ్యయనం చేయాలి. వారు చేస్తే సత్సంతానాన్ని పొందడానికి అవకాశం కలుగుతుంది. అందుకనే భగవద్గీత భగవంతుడు మనకు ఇచ్చిన ఒక గొప్ప వరం. ఉత్తమ సంస్కారవంతమైన పుత్రులు కావాలి అంటే భగవద్గీత చదవండి. ఉత్తమ సంతానం పొందాలి అంటే భగవద్గీత చదవండి. ఉత్తమ సంస్కారవంతమైన సంతానాన్ని పొంది ఈ లోకంలో మన యొక్క పుత్రులు కానీ పుత్రికలు కానీ ఉత్తమమైన స్థానాన్ని, స్థాయిని పొందడానికి భగవద్గీత ఎంతగానో మనకు మేలు చేస్తుంది. అలాంటి భగవద్గీతను మనం నేడు విస్మరిస్తున్నాం, మర్చిపోతున్నాం. ఈ లోకంలోకి చ భగవంతుడు ఈ భగవద్గీతను ప్రవేశపెట్టాడు. ఎవరి కోసము అంటే ఈ మానవులను ఉద్ధరించడానికి. కాబట్టి అది మనం విడిచిపెట్టి ఎన్నో రకాల కష్టాలను, నష్టాలను మనం పొందుతున్నాం. కాబట్టి వాటన్నిటినీ మనం పొందకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం ద్వారా సుఖాన్ని, సౌఖ్యాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందడానికి భగవంతుడు మనకు ఉత్తమమైన గ్రంథాన్ని మనకు ఇచ్చాడు. అలాంటి గ్రంథమే శ్రీమద్ భగవద్గీత. భగవద్గీతను చదువుదాం. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొంది మన జీవనాన్ని ఆనందమయ జీవనంగా ముందుకు సాగింప చేసుకుందాం. జయ భగవద్గీత, జయ జయ భగవద్గీత. సర్వేభ్యో ధన్యవాదః. నమస్కారః.